కానీ వొకేషనల్ ప్రాక్టికల్స్ ఆల్రెడీ 5వ తేదీ నుంచి మొదలైపోయాయి మనకి. ఈ వొకేషనల్ ప్రాక్టికల్స్ మాత్రం మనకి మూడు దఫాలుగా జరుగుతున్నాయి. ఈ జనరల్ ప్రాక్టికల్స్ రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇవి రెండు దఫాలుగా నడుస్తాయి. మొదటి దఫాలో 10వ తేదీ నుంచి 14వ తేదీ వరకు 5 రోజుల పాటు మనకి 88 పరీక్షా కేంద్రాల్లో ఈ పరీక్షలు నిర్వహించబడతాయి. అదే మాదిరి రెండో స్పెల్లో మిగతా కాలేజీల్లో 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు కూడా మనకి ఈ పరీక్షలు జరుగుతాయి అన్నమాట. పోతే వొకేషనల్ పరీక్షల విషయానికి వచ్చేటప్పటికి మొదటి స్పెల్లో మనకి, అంటే ఈ జిల్లాలో మొత్తం మనకి 21 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం ఈ మొదటి స్పెల్లో మనం 11 కేంద్రాల్లో పూర్తి చేసాము. రెండో స్పెల్లో మనకి నాలుగు కేంద్రాలు ఉన్నాయి. అదే మాదిరి మూడో స్పెల్లో ఆరు కేంద్రాలు ఉన్నాయి. సో 10వ తేదీ నుంచి జనరల్, వొకేషనల్ రెండు ప్రాక్టికల్స్ కూడా నడుస్తాయి. 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు కేవలం వొకేషనల్ కేంద్రాల్లో మాత్రమే పరీక్షలు జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు దీనికి సంబంధించి, ఈ పరీక్ష నిర్వహణకు సంబంధించి ఇంటర్మీడియట్ బోర్డు నుంచి ఒక జిల్లా పరీక్ష కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరీక్షల కమిటీకి కన్వీనర్గా ఆర్ఐఓగా నేను వ్యవహరిస్తుంటాను. అదే మాదిరి ఇందులో ఇద్దరు సీనియర్ ప్రిన్సిపాల్స్ డిఈసి మెంబర్స్గా, డిస్ట్రిక్ట్ ఎగ్జామినేషన్ కమిటీ మెంబర్స్గా ఉంటారు. ఒకరు విడవలూరు కాలేజీ ప్రిన్సిపాల్ గారు దీన్ దయాళ్ గారు, రెండో వారు మనుబోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ వేణుగోపాల్ గారు. తర్వాత ఒక లెక్చరర్స్ క్యాడర్లో ఇద్దరు ఉంటారు. కెమిస్ట్రీ లెక్చరర్ డీకే కాలేజీ నుంచి కొండయ్య గారు ఒక డిఈసి మెంబర్గా ఉంటారు. అట్లాగే వొకేషనల్ కోర్సెస్ సంబంధించి కేఎస్సీ కాలేజీ నుంచి సిహెచ్ శ్రీనివాసరావు గారు మనకి వొకేషనల్ డిఈసి మెంబర్గా ఉంటారు. సో ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ పరీక్షలన్నీ కూడా నిర్వహించబడతాయి. యాక్చువల్గా ఈ పరీక్షలు మూడు దఫాలుగా నడుస్తాయి మనకి. మొదటి దఫాలో మ్యాండేటరీ ఎగ్జామినేషన్స్ అనేసి ఫిబ్రవరి 1, 3 తేదీల్లో అవి మనం పూర్తి చేసుకున్నాం. దానికి సంబంధించిన మార్కుల పోస్టింగ్ ఆ ప్రాసెస్ అంతా కూడా పూర్తయిపోయింది. 5వ తేదీ నుంచి మొదటి స్పెల్ వొకేషనల్ ప్రాక్టికల్స్ కూడా పూర్తయ్యాయి. రేపు 10వ తేదీ నుంచి మనకి సైన్స్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ జరగబోతున్నాయి. ఈ పరీక్షలు మొత్తం నాన్ జంబ్లింగ్ విధానంలో జరుగుతాయి, సెల్ఫ్ సెంటర్లో జరుగుతాయి. ప్రధాన